నమస్తే అన్న. ఇలా తెలంగాణ రాష్ట్రం విషయంగా చూసుకుంటే ఎక్కడ చూసినా మన jublihills ఎలక్షన్ల గురించే మాట్లాడుతున్నారు. ఇంతకుముందు బీఆర్ టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ ఉంది. ఇంతకుముందు ఆయన అది ఇస్తా ఇది ఇస్తా మూడు ఎకరాలు ఇస్తున్నాడు, అది అది ఒకటి ఇది ఒకటి డబుల్ బెడ్రూమ్ అన్నాడు, అన్నీ సున్నా అయినాయి. అవి ఎటు పోయి అటు పోయినాయి. ఇప్పుడు ఆయన అట్ట చేస్తుండు ఆయన చేస్తుండు అనుకొని మనం కాంగ్రెస్ రావాలని మనం తీసుకున్నాం. కాంగ్రెస్ని గెలిపిస్తే కాంగ్రెస్ ఏం చేసింది, అదే దారిలో అదే డొంకలో ఈ కాంగ్రెస్ అడ్డపోయింది. మరి ఇక వాడు అట్ట చేసిండు, వీడు ఇట్ట చేసిండు. మనం మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ గెలుస్తుందిరా అని జనాలు కొంతమంది అనుకొస్తారు. jublihills విషయంలో కానీ టీఆర్ఎస్ ఉన్నది అనే మూమెంట్గా మాట్లాడుతారు. నేను ఏమంటున్నా అంటే మనం ఇలా భారతదేశంలో చూసుకుంటే మన మోడీ మోడీ గారు ఏమేం చేస్తుండు ఏంది, బయట దేశ వాళ్ళు మొత్తం మోడీకి మన స్వాగతం పలుకుతారు. అదేవిధంగా చూసుకుంటే మనం ఆ jublihills ఎలక్షన్లో కానీ రెండు ఇద్దరు చూసినాం మనం, రెండు పార్టీలు bjp చూసినాం, కాంగ్రెస్ అది ఏమంటాం మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ చూసినాం, టీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ పార్టీ కానీ చూసినాం. ఇది ఒక jublihills ఎలక్షన్లో కూడా bjp క్యాండిడేట్ని గెలిపిస్తే వీళ్ళకి ఒక బుద్ధి వస్తుంది. ఎవరికి ఇంత మన కాంగ్రెస్ వాళ్ళకి కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళకి కావచ్చు, రెండు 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 పార్టీలకు కానీ బుద్ధి వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ గెలిపించాలని, బీఆర్ఎస్ పార్టీ కాకుండా bjp పార్టీ గెలిపించాలని మనకు ఆలోచన. ఎందుకు అంటున్నా అంటే ఈ తెలంగాణ రాష్ట్రం విషయంలో చాలామంది అమాయకులు బలిదానాలు అయ్యారు. ఇక అట్లా తెలంగాణ ఆ రకంగా మనం కొట్లాడించుకుని తెలంగాణ తీసుకొచ్చి ఇలా చేతిలో పెట్టి ఇట్లా ఆగమైంది. ఇంకోటి మనం వీళ్ళు ఎట్లా చేస్తున్నాడు, మనం కాంగ్రెస్ గెలుచు గెలిపిస్తే కాంగ్రెస్ కానీ అదే దారిలో అట్లా ఆగం చేసింది. అయితే మనం ఈ రెండు పార్టీలు కానీ కాదని మనం bjp పార్టీని గెలిపించుకుంటే ఆ జూబ్లీ జూబ్లీస్లో మనం bjp పార్టీ లేదు లేదు అని అంటారు కదా, మరి ఎనిమిది మంది పార్లమెంటుకు మనం తెలంగాణ నుంచి పంపించినాం. ఎట్లా పంపించినాం లేదన్న విషయంలో చూసుకుంటే అదేవిధంగా jublihills విషయాల్లో కూడా ఆ deepakreddyని గెలిపిస్తే మనకు ఒక గుణపాఠం లెక్క మారుద్ది తెలంగాణ రాష్ట్రం విషయాల. ఇప్పుడు ఆ jublihills క్యాండిడేట్ గెలవడానికి కూడా గెలిస్తే ఏమైందంటే ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి కానీ ఒక బుద్ధి అనేది వస్తుంది. ఆయన ఏం వాగ్దానాలు చేసిండు, ఏం చేస్తున్నాడు, ఏం చేయలేదు, ఎందుకు ఇలా తిరుగుబాటు అవుతుంది, అలా రాష్ట్రంలో కనీసానికి ఒక రైతులకు యూరియా కానీ ఇచ్చే సోమత లేకుండా నువ్వు ఆ మోడీ ఇవ్వాలి, ఆయన ఇవ్వాలి, ఈయన అని చెప్పుకొచ్చిండు. ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటే మనం ఏంటంటే ఇక్కడ మా ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళు అందరూ కొంచెం పెద్ద పెద్దోళ్ళు, తెలియగలోళ్ళు, మంచిగా అందరూ పెద్ద పెద్దోళ్ళు, ఎవరు జ్ఞానవంతులు. వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేయాలి, టీఆర్ఎస్ ఏం చేసింది, మన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది తెలుసుకొని bjp bjp కోటు వేస్తే ఈ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళకి కొంచెం బుద్ధి వస్తుందనే ఆలోచనతోటి నేను నా ఓపెనింగ్.